అడవివరం, చోడవరం వీటితో సంబంధం ఉన్నవాడు
ఓ చోడవరం జైలు నుంచి మార్చారు ఆ డేవిడా మేడం?
రాజమండ్రి జైలు నుంచి రిలీజ్.
ఒక పోలీస్ ఆయన వచ్చి ఒక కేసు అతనితో పాటు ఒక ఫారెన్ ఫ్రెండ్ కూడా వచ్చారు మేడం.
వాడు చనిపోయాడు.
పెరోల్ ఖైదీ తిలక్ వర్మ మేడం.
మూర్తి
మేడం,
ఆ తిలక్ ఏ జైలు?
Adavivaram jail.
Year చెప్పు.
టూ థౌజండ్ నుంచి కరెంట్ మేడం.
టూ థౌజండ్లో అడవివరం జైలే లేదయ్యా, ఆ తర్వాతే షిఫ్ట్ అయింది. వెళ్ళు, వెళ్ళి ప్రొబేషన్ రిపోర్ట్ తీసుకురా. ఓ ఏ jail?
Chodavaram jail madam.
Two thousand ఫైవ్లో డేవిడ్తో చోడవరం జైల్లో ఉన్న తిలకే రిషితో అడవివరంలోనూ ఉన్నాడు. జాక్! ఇతనా?
మేడం మేడం ఈయనే మేడం, ఈయనే మేడం. ఎలా కనిపెట్టారు మేడం?
ఆ ఫారెన్ ఫ్రెండ్ ఇతనా?
సరిగ్గా తెలియట్లేదు మేడం, కానీ హైట్గా ఉన్నారు మేడం.
ఈ Watch ఎప్పుడు దొరికిందన్నా?
చెప్పాను కదా మేడం, అన్నగారు బాడీ తీసిన తర్వాత క్లీన్ చేస్తున్నప్పుడు దొరికిందని. మర్చిపోయారా? అన్నగారు శవం చూడడానికి ముందే గడప దగ్గర దొరికింది మేడం.
మేడం అంటే మీ Watch?
ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు Watch పోయిందనుకున్నాను, కానీ మర్డర్ జరిగినప్పుడు Watch అక్కడే ఉంది. సో తిలకే కేసుని మిస్లీడ్ చేయడానికి Watch తీసుకెళ్ళి ఉండాలి. తిలక్ ఎక్కడ ఉంటాడు ఇప్పుడు?
అన్నా, ఎవరిని Watch చేస్తున్నావు? ముహూర్తం టైము దాటిపోతోంది.
సార్, ఆ పార్టీ సైన్ చేస్తారు, మీరు వచ్చేస్తే అంతా అయిపోయినట్టే. రండి సార్.
సరేనండి, ఇప్పుడే వస్తాను. మంచిది బాబు.
ఒకటి గమనించావా? అందరూ బాగానే ఉంటున్నారు. మనం వెళ్ళి చూస్తున్నాం, చూడగానే చేస్తున్నారు. ఇక్కడ కూడా ఇంతమందిని చూస్తున్నాం, వీళ్ళలో ఎవడు చేస్తాడో ఏంటో.
ఎందుకు శ్రీశైలం ఇలా భయపెడతారు? నేను నా కూతురు వస్తుందా అని ఎదురు చూస్తుంటే.
ఓహో, కూతుర్ని చూసే జోరు మీద ఉన్నావా?
నా కూతురు నన్ను ఎప్పటికీ చూడకూడదు అనుకుంటున్నాను.
ఎందుకన్నా?
కన్న తండ్రిగా నాకు నా కూతురు మీద ప్రేమ ఉండడం సహజం. కానీ పిల్లలకి ఈ అమ్మా నాన్నలకి పుట్టేశాం కదా అని ప్రేమ రాదు. అది మన పెంపకంలోనే వస్తుంది. నా కూతురికి అది నా మీద ఎప్పటికీ రాకూడదు.
తను వస్తే చెప్పండి, నేను దూరంగా వెళ్ళిపోతాను.
నేను తప్పకుండా రావాలమ్మా?
నువ్వు కూతురువి కదమ్మా, అందుకే వచ్చి సంతకం పెట్టాలి. రిజిస్ట్రేషన్ అవ్వగానే వెళ్ళిపోదాం.
అక్కడ ఆ మనిషి కూడా ఉంటాడు కదా.
ఏయ్, ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడే మీ నాన్నని మొదటిసారి చూడబోతున్నావు. ఎందుకమ్మా ఇలా మాట్లాడుతున్నావు?
నాకు ఎప్పటికీ తన మొహం చూడడం ఇష్టం లేక ఇలా మాట్లాడుతున్నాను. ఆ మనిషిని నా తండ్రి అనకండి.
అమ్మ మాల, ఇక్కడే మనం కొత్త ఇల్లు కట్టుకోపోతున్నాం. అందులో నువ్వు, నేను, అమ్మ సంతోషంగా ఉందాం.
స్టేషన్కి రా, నీకుంది.
ఏమైంది సార్? అయ్యయ్యో, నమస్తే మేడం.
సార్ ఏమైంది సార్?
ఏమైందా? వాడు చేసిన పనికి.
దాముని మాణిక్యాన్ని ఎందుకు చంపావు?
చంపాడా?
నేను చంపానా? మీరేమంటున్నారు మేడం?
హత్య చేసి.
మేడం, నేను ఎవరిని హత్య చేయలేదు మేడం. మేడం, నేను చేయలేదు మేడం. అయ్యో, నా కూతురు వచ్చేసింది, చేయి తీయండి మేడం, వదలండి మేడం. నేనేం చేయలేదు.
ఎంత ధైర్యం!
నేను నిజంగా.
రారా రా.
ఏమైంది సార్?
ఏం లేదురా.
నాకేం తెలీదు మేడం. పిల్లల్ని పట్టుకో. ఏమైంది సార్? చెప్పండి సార్.
రే ఎక్కరా.
మేడం, నేను చెప్పేది వినండి సార్. మాల, నేను చేయలేదు. శ్రీశైలం గారు నాతోనే ఉన్నారండి. అలాంటప్పుడు నేను ఎక్కడికి వెళ్ళగలను?
అంటే టైం అయింది, షాప్ మీరా, లేదంటే కేసు పెడతానని చెప్పాను మేడం. రాస్కెల్, ఆ కోపంతో నేను మందు కోసం వచ్చానని చెప్తున్నాడు మేడం. ఇక్కడికి వెళ్ళాక మేము ఎక్కడికి వెళ్ళలేదు మేడం. ఇది మన శ్యామ్గఢ్ హోటల్ మేడం, అక్కడ చికెన్ సూప్. అంటే పెరోల్లో వచ్చిన ఖైదీ తినకుండా చచ్చిపోతే మిమ్మల్నే కదా అంటారు.
నేను చెప్పేది నిజం
గ్యాలరీలోనే చూస్తున్నారు, వాల్పేపర్ చూడొచ్చుగా.
సార్.
అదిరిపోయే కాంబినేషన్. మీ ఫోటోనే మేడం పెట్టుకున్నాను, మీరే మేడం నా ఇన్స్పిరేషను.
ఏమయ్యా, ఫింగర్ ప్రింట్ ఏమైందయ్యా?
తీసుకుంటా మేడం. ఏయ్ పెట్టవయ్యా.
Case number thirty four bar two thousand five Tilak Varma.
ఇలా చూడు, కత్తి మీద నీ వేలు ముద్దర్లు క్లియర్గా రిజిస్టర్ అయ్యాయి. I witness కూడా ఉంది.
ఆ రోజు పనే ఇంటికి వెళ్తున్నప్పుడు ఇతని చేతిలో కత్తితో వచ్చి తన పెళ్ళాన్ని ఆ రాజాన్ని పొడిచి చంపేశాడు మేడం.
నేను హత్య చేయలేదు మేడం.
ఈ మఫ్టీలో కూడా ఒక ఫోటో తీసుకుని
త్వరగా జడ్జ్ దగ్గరికి వెళ్ళాలి.
సార్.
సార్.
ఏమా అర్ధరాత్రులే కేసు పని మీద వస్తారా? ఏ పగటిపూట కోర్టుకి రారా?
సారీ సార్, అర్జెంట్గా ఒక కేసు. పెరోల్లో బయటికి వచ్చిన ఖైదీ రెండు హత్యలు చేశాడు. అంతేకాకుండా ఒక మైనర్ అబ్బాయి కూడా మిస్సింగ్.
పోనీలే పాపం అని పెరోలిస్తే కుదురుగా ఇంట్లో కూర్చోలేవా?
నేను హత్య చేయలేదయ్యా.
ఎవిడెన్స్ లేకుండానే పోలీసులు పట్టుకుంటారా?
ఎవిడెన్స్ లేకుండానే పట్టుకొచ్చారయ్యా.
ఏంటి ఎవిడెన్స్ లేదు? Sir, Tilak judgement copy. హత్య చేయబడ్డ దామోదర్ తిలక్కి అగేన్స్ట్గా సాక్ష్యం చెప్పారు. ఈయన టెన్త్ పెరోల్లో వచ్చారు. ఫోర్టీన్త్ ఫస్ట్ మర్డర్ జరిగింది. ఎయిటీన్త్ సెకండ్ మర్డర్ జరిగింది. ఈ రెండు మర్డర్స్ కూడా ఇతనితో జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్లో జరిగింది.
అయ్యా, పదో తారీఖు నేను పెరోల్లో వచ్చానని, ఆ తర్వాత జరిగిన హత్యలన్నీ జైల్లో ఉన్న వాళ్ళు చేసిన ప్యాటర్న్లో జరిగాయని నేను హత్య చేశానని చెప్తున్నారయ్యా. కానీ మొన్న ఎనిమిదో తారీఖు పెందుర్తి వంతెన మీద ఒక డెడ్ బాడీ దొరికింది. అది కూడా ప్రిజన్లో ఉన్న వాళ్ళ మర్డర్ ప్యాటర్నేనయ్యా.
టార్చ్ లైట్లో ఒక పదునైన కమ్మిని పెట్టుకుని దాంతో పొడిచి చంపి దాన్ని అక్కడే విసిరేసి వెళ్ళిపోతారండి.
మరోసారి టార్చ్ లైట్ మర్డర్.
వంశీ అనే ఒక బిహారీ అయ్యా ఇదే ప్యాటర్న్లో పదహారు హత్యలు చేశాడు. జైల్లోనూ డిపార్ట్మెంట్లోనూ టార్చ్ లైట్ మర్డర్ అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ వాడికి రెండేళ్ల క్రితమే ఉరిశిక్ష విధించారయ్యా.
మరి ఎనిమిదో తారీఖు జరిగిన మర్డర్ ఎవరు చేసి ఉంటారంటావు? ఏంటి విచారించలేదా?
లేదు సార్.
అయ్యా, మేడంకి అది తెలిసే అవకాశం లేదు, ఎందుకంటే అప్పుడు మీరు సస్పెన్షన్లో ఉన్నారు కదా.
సస్పెన్షన్లో ఉన్నావా?
అవును సార్.
కస్టోడియల్ డెత్ అండి. విచారణ అనే పేరుతో ఒకడిని కొట్టి చంపేశారు.
మిస్టర్, ఆయన చనిపోయింది హార్ట్ అటాక్ వల్ల.
ఏదైతేనే కానీ ఈవిడ సస్పెన్షన్కి కారణం ఇప్పుడు హత్యకి గురైన మాణిక్యం దాము చేసిన పోరాటమేనండి. ఈవిడికి వాళ్ళకి ఏదో పగుందండి అయ్యా.
ఓ ఏంటమ్మా కేసు నీ మెడకు చుట్టుకునేలా ఉంది?
అందుకేనండి అయ్యా అర్జెంట్ అర్జెంటుగా పెరోల్లో వచ్చిన ఈ అమాయకుడిని కార్నర్ చేసి కేసుని మూసేయాలనుకుంటున్నారు.
అయ్యా, పద్నాలుగేళ్ల తర్వాత నేను పెరోల్లో వచ్చాను. ఇందులో మేడంకి ఇబ్బంది ఏంటో అర్థం కావట్లేదు. ఇరవై నాలుగు గంటలు నాతో షాడో పోలీస్ ఉన్నారని తెలిసి కూడా నేను ఈ హత్య చేసుంటానని మేడం ఎలా నమ్ముతున్నారో తెలియట్లేదు. ఇది పోలీస్ డిపార్ట్మెంట్నే అవమానించే విధంగా ఉంది.
అయితే నేను ఇప్పుడు పోలీసునే రిమాండ్ చేయాలనుకుంటా.
నువ్వు ఉండబోయే నాలుగు రోజులు కుదురుగా ఉండేళ్ళు. ఇతన్ని పబ్లిక్ ప్లేసులో అలో చేయకండి.
Okay sir.
అయ్యా, ఈ వారం వాళ్ళ ఊర్లో తిరణాలుంది, దానికి మాత్రం వెళ్ళరాడానికి పర్మిషన్ ఇస్తే.
మీ క్లయింట్కి కోర్టు పెరోల్ ఇచ్చింది నాన్నని చూడడానికి, తిరణాల్లో తిరగడానికి కాదు. రాత్రిపూట వచ్చి నిద్ర చెడగొట్టారు.
Sir,
జడ్జి అనుకున్నారా, అక్యూస్ట్ అనుకున్నారా? గుణా తాళాలు.
విక్కీని కనిపెట్టి వాళ్ళిద్దరినీ నువ్వే చంపేవని ప్రూవ్ చేస్తాను.
నేను హత్య చేయలేదు మేడం.
ఇంకా నయమన్నా నువ్వు ఈ పేపర్ ఇచ్చావు, లేకపోతే ఇబ్బందుల్లో పడేవాళ్ళం.
ఏయ్, కాశీ అని వస్తున్నాడు రా, తప్పుకోరా.
నీ కోపాన్ని నీలోనే ఉంచుకో. నువ్వు బయట ఎలా ఉన్నా లోపల మాత్రం మంచోళ్లాగే ఉండు. ఈ జైలే నువ్వు మంచోడని ముద్రేసి పంపిస్తుంది. ఆ రోజు తీర్చుకో నీ పగనే. చూడు తిలక్, నువ్వు మాలా చేసిన తప్పుకు శిక్ష అనుభవించడానికి జైలుకు రాలేదు. శిక్ష అనుభవించి తప్పు చేయబోయేవాడివి. అడవికి వెళ్ళి వేటాడాలంటే విల్లు ఆయుధం మాత్రం సరిపోదు. ఓర్పు, నిరీక్షణ చాలా ముఖ్యం. ఇప్పుడే కదా లోపలికొచ్చావు. ఇక్కడున్న ఒక్కొక్కరి నుంచి నువ్వు నేర్చుకోవలసినవి చాలా ఉన్నాయి.
కాశీ అన్న చెప్పినట్టు మంచివాడినైనా నేను మంచివాడిలా నటించడం మొదలుపెట్టాను. ఒక్కో ప్రాణం ఎంత ముఖ్యమో ఖైదీలకి నేర్పించిన నేనే ఓ ప్రాణం ఎలా తీయాలో వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాను. వేటకు సిద్ధమవుతున్న నేను వాళ్ళ ముగ్గురి కదలికలను వెతికి వెతికి తెలుసుకున్నాను. నాకు పెరోల్ దొరికి నేను బయటికి వెళితే నా ఏకైక లక్ష్యం ఎవ్వరికి దొరికిపోకుండా వాళ్ళ ముగ్గురిని చంపడమే.
ఇదిగో తిలక్, ఇది నా ఫోన్ నెంబర్. నీకెప్పుడు వాళ్ళని చంపాలనుందో ఒక్క ఫోన్ చేయి లోపల నుంచి. నీకోసం ఎందుకు ఏంటని అడగకుండా చేస్తాను.
జైలుకు వచ్చిన ఇన్ని సంవత్సరాల్లో ఒక్కసారి కూడా నీ కూతుర్ని చూడాలని నీకు అనిపించలేదా?
ఆలోచిస్తాను సార్.
అరే బయట బోర్ మావా.
మీ ఫోన్ ఒకసారి ఇస్తారా?
ఒక నిమిషం, ఇదిగో త్వరగా మాట్లాడు.
నాన్న ఎవరో చూడు,
తాత, జైలని వస్తుంది.
ఇలా ఇవ్వు. ఎవరు?
అన్నా తిలక్ని.
హే తమ్ముడు, ఎలా ఉన్నావురా? ఎన్నాళ్ళు ఈ అన్నయ్య నీకు గుర్తు రాలేదు? ఎవరినేసేయాలి?
సింహాచలం జీహెచ్లో గణేష్ అని ఒక అంబులెన్స్ డ్రైవర్ ఉంటాడు. అతన్ని కలిస్తే ఓ అనాథ శవాన్ని ఇస్తాడు. దాన్ని పెందుర్తి వంతెన మీద టార్చ్ లైట్ కమ్మితో పొడిచి చంపాలి.
చచ్చినుండి ఎందుకురా చంపడం?
ఎందుకేంటని అడగకుండా చేస్తానని చెప్పావు కదన్నా. నీలా తెలివిగా ఎన్నో హత్యలు చేసిన వాళ్ళని మన జైల్లో చూశాను. కానీ మీరందరూ ఏదో ఒక రకంగా దొరికిపోయారు. దానికి కారణం మీరెప్పటికీ దొరికిపోమని నమ్మారు. కానీ నేను ఖచ్చితంగా దొరికిపోతానని నమ్ముతున్నాను.
పని అవుతుంది, పేపర్లో చూడు.
తాత, నీ ఫ్రెండ్ ఏమన్నాడు?
అదేం లేదు నాన్న, మనం గేల వేసినప్పుడు ఏం చేస్తాం?
చిన్న చేపని వేసి పెద్ద చేపని పట్టుకుంటాం.
ఆ మావయ్య అదే చేయమంటున్నాడు.